అందరి చేతిలోంచి విడిపిస్తాడంట.
ఆమేన్.
ఏం చేస్తాడంట?
విడిపిస్తాడు.
విడిపిస్తాడు. ఎందుకు అనంటే మీరు పాలెం శుభ్రంగా పెట్టుకుంటే పా పాలెమే. రెండవది నీ శరీరం కూడా, నీ శరీరం కూడా ఎలా ఉండాలి?
శుభ్రంగా.
శుభ్రంగా ఉండాలి. అందుకే మనం ఏం చేస్తాము, ఉదయకాలం లేవగానే పళ్ళు తోముకొని, నీకు మీకు ఇంకో మాట చెప్పనా, ఆఫ్రికా దేశాల్లో ఉన్న వాళ్ళు ఎవరు పళ్ళు తోమరు. ఆఫ్రికన్స్ బ్లాక్గా ఉంటారు కదా, వాళ్ళు ఎవరు పళ్ళు తోమరు. డాక్టర్స్కి తెలుసు చాలా బాగా, ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళకి అలవాటు ఉండదంట పళ్ళు తోమే అలవాటు. నాలిక మీద ఉన్న దాంతోనే తింటే ఇంకా గుడ్ బ్యాక్టీరియా వస్తుందని ఫీల్ అయిపోతారంట. కంపు వాసన. ఎందుకంటే మన దగ్గర ఉన్న ఒక బ్రదరు ఆఫ్రికాలో వర్క్ చేయడానికి వెళ్ళాడు. వెళ్ళంగానే వాళ్ళకి వాళ్ళ ఫ్రెండ్స్కి నేర్పించిండంట, భరించలేక, ఆ స్మెల్ భరించలేక, మీరు శుభ్రం చేసుకోండి పళ్ళని, నోరు ఇలా నాలుక శుభ్రం చేసుకోండి, ఎందుకంటే గబ్బు వాసన వస్తుంది అంటే what we doesn't know anything అని అని అన్నారట. అంటే ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు తోముకోరు కదా. అట్లా ఉండే దేశాలు ఎన్నో ఉన్నాయి. అందుకే ఇవన్నీ గుర్తెరిగే దేవుడు ఎన్నో వేల సంవత్సరాల ముందు దేవుడు ఇక్కడ రాసి పెట్టారు, నీవు పాలెమును శుభ్రంగా పెట్టుకుంటే అక్కడ దేవుడు సంచరిస్తాడు, దేవదూతలు సంచరిస్తాయి, అక్కడ ఎప్పుడు సంతోషం, ఆనందం, సమాధానం. నీవు ఏదైనా కార్యం తలపెడితే ఏ ఆటంకాలు లేకుండా దేవుడు చేస్తాడు.
ఆమేన్.
ఇంకొకటి సైతాన్ని అంచేస్తాడు. శత్రువు అంటే మనిషే రావాల్సిన అవసరం లేదు. సైతాను కొంతమంది కన్ను మీద, సైతాను కొంతమంది మీద కన్ను పెడుతుంది, ఏదైనా చెయ్యాలి, ఏదైనా వీళ్ళు అన్-, ఆ, ఎందుకంటే దేవుని సన్నిధిలో ఉన్నారు కదా, వీళ్ళు అణచివేయబడాలి అని ఉంటది దానికి. అట్లాంటి సైతాన్ని కూడా ఏది అణచివేస్తుందంట? నువ్వు పాలెం శుభ్రం పెడితే చాలు, నీ ఇల్లు శుభ్రం ఉంటే చాలు. మరి మీ ఇల్లులేమో కలకల్లాడుతూ మల్లెపూల్లాగా రెడీ చేస్తున్నారు, మరి మందిరమో.
శుభ్రంగా.
అందుకనే వచ్చే వారం ఏముందంట మీకు, హెచ్పిఎఫ్ఎం సిస్టర్స్ గ్రూప్ ఉంటుంది కదా అక్క, అమ్మ అంటే పెద్ద మనుషులు ఏం అవసరం లేదులేండి, జస్ట్ వాళ్ళు వచ్చి అమ్మ మీరు మా కోసం ఇంత అన్నం వండండి, పిల్లలందరూ పైనుండి కింది వరకు మంచి కడుగుతారు, మంచి శుభ్రాలు అన్నీ. ఇవన్నీ మీకు ఇంకా తెలియదు అసలు ఏంటి తెలుసా, ఈ కార్పెట్లలో అర్ధ కిలో వాక్యూమ్ క్లీన్.